మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లరా, ఏకుని మరి మీ హృదయాలు వెలిగించుకుండే మాటలతో దేవుడు మన హృదయాలు వెలిగించడానికి మాటలు మన ఎద్దుకు తీసుకొచ్చున్నాడు కనుక మరి ఈ పోయిన సంవత్సరం అంతా మనల్ని చల్లగా కాపాడి మరొక సంవత్సరాన్ని దయా కిరీటంగా ధరింపచేసి దేవుడు దేశంలో ఉన్న ప్రతి కుటుంబానికి మీకు మాకు క్షేమాన్ని ఇచ్చి ఆయన మాటలినే మహాభాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షణ యేసుక్రీస్తు వారి నామంలో మహిమ కలిగిన దేవుడికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తూ దేవుని పిల్లరా, నిజంగా చాలామంది దేవుని పిల్లరా నిద్రపోవాలంటే భయపడతారు. ఎక్కడికైనా కొత్త ప్రాంతాల్లోకి వెళ్ళి పనుకోవాలన్నా భయపడతారు. కుటుంబంలో ఉన్నా కూడా నిద్ర లేక కుటుంబంలో ఇళ్ళున్నా వాకిలున్నా భయంతో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు దేవుని పిల్లరా. కానీ దేవుడు లేవియా కాండంలో మనకు ఒక మాట చెప్తున్నాడు దేవుని పిల్లలు. చూడగలిగితే లేవియా కాండము 26వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట చెప్తున్నాడు. ఏంటంటే, నేను మీకు క్షేమమును కలుగు చేసేదను, మీరు పనుకున్నప్పుడు ఎవడను మిమ్మల్ని భయపెట్టడు అని రాయబడింది. అంటే ఇక్కడ దేవుడు మనకి ఎలాంటి హామీ ఇస్తున్నాడంటే, నేను క్షేమము కానీయకపోతే నువ్వు భయపడిపోతావు, నేను క్షేమము కానీయకపోతే నీకు సంతోషం ఉండదు. అందుకనే ఇదిగో ఒక్కటి చెప్తాను, నేను క్షేమము నీకు ఇస్తున్నాను, నువ్వు పనుకున్నప్పుడు నిన్ను ఎవ్వడూ భయపెట్టడు. మనల్ని భ్రమపరిచే ఆత్మ ఉంటుంది, భయపెట్టే ఆత్మ ఉంటుంది, వణికిచ్చే ఆత్మలు ఉంటాయి దేవుని పిల్లల. అలాంటి వాటి వలన కూడా నీకు ఎలాంటి భయం లేకుండా నువ్వు నెమ్మదిగా ఉంటావని చెప్తున్నాడు దేవుని పిల్లల. నిజంగా ప్రభువునందు ఉన్న మనకి ఎలాంటి భయం లేకుండా ప్రశాంతంగా తిని ఆరోగ్యంగా సంతోషంగా పండుకుంటున్నాం, నిద్రపోతున్నాం. ఎంతోమందికి కునుకు లేక భయంతో భయపడుతూ అనారోగ్యానికి గురైపోతున్నారు. చీకటి శక్తుల వలన భయపడిపోతున్నారు దేవుని పిల్లరా. అట్టి బిడ్డలందరూ కూడా తిరిగి భయం అనేది లేకుండా దేవుని యొక్క క్షేమం లేక వచ్చినట్టు మరి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగో మీరు క్షేమము కలిగి ఉన్నట్లు భయపడమాకండి అని చెప్తున్నావు నైనా. అయ్యా, నిజంగా నీ దగ్గరకు వచ్చి మేము క్షేమంగా ఉన్నామయ్యా. భయము దిగులు అనేది లేక తండ్రి నీ బలిష్టమైన చేతుల కింద మేము ఆరోగ్యకరమైన తండ్రి మొక్కల వలె వెదుగుతున్నామయ్యా. అనేక మందికి తండ్రి వారి జీవితాల్లో నెమ్మది లేక ఎన్ని ఉన్నప్పటికీ భయముతో సుఖమైన నిద్ర లేక ఉన్నారు తండ్రి. అట్టి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునైనా మా దేశాన్ని మీరు చల్లగా కాపాడండి తండ్రి. ఏ శత్రువు మా దేశం మీద ఎప్పుడూ దాడి చేయకుండా తండ్రి దేశంలో బిడ్డలందరికీ క్షేమాన్ని ఇచ్చి అయ్యా ఎవరి వలన ఎలాంటి భయం లేకుండా మేము ఉండునట్లు కృప చూపి మా దేశాన్ని, మా దేశంలోని ప్రతి కుటుంబాన్ని మీరు కాపాడి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.